దసరా అనగానే అమ్మవారిని తొమ్మిది రోజుల పాటు పూజిస్తారు. అమ్మవారు ఏ విధంగా అవతారం ఎత్తారు, అసలు మహిషాసురుని ఏ విధంగా సంహరించారు అనే ఘట్టాన్ని అయితే మనం తెలుసుకోవాలంటే ఈ స్టోరీ మీరు చూడవలసిందే.
పూర్వం మహిషాసురుడు అనే రాక్షసుడు, మహిషం అంటే దున్నపోతు, దున్నపోతు తల కలిగిన ఒక రాక్షసుడు ఏంటంటే ముల్లోకాల్ని ఏలాలి అనే ఒక అత్యాశతోని రాత్రింబవలు కూడా తపస్సు చేసి బ్రహ్మని ప్రసన్నం చేసుకుంటారు. బ్రహ్మగారు తప్పక ఇంకా వేరే ఆప్షన్ ఏమీ లేక ప్రత్యక్షమయ్యి మహిషాసురుడికి వరం ఇస్తారు. ఏంటంటే తనని ఎవరు కూడా అంటే ఏ జీవి కూడా సంహరించడానికి వీలు లేదు, ఏ పురుషుడు కూడా సంహరించడానికి వీలు లేదు అనేసి తపస్సు చేస్తారు. కానీ అది సాధ్యం కాదనేసి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కూడాను ప్రత్యక్షమై ఒక స్త్రీని, స్త్రీమూర్తిని రూపొందించడానికి దుర్గామాతను ప్రసన్నం చేసుకుంటారు. దుర్గామాత మహిషాసురుడితో తొమ్మిది రాత్రింబవళ్ళు తొమ్మిది రాత్రింబవళ్ళు కూడా యుద్ధం చేసి తొమ్మిదో రోజు రాత్రి మహిషాసురుడిని వధిస్తారు. అందువల్ల మనం దసరాను కూడా తొమ్మిది నవరాత్రులు మాత్రమే నవరాత్రుల్లో జరుపుకుంటాము. దుర్గామాత మహిషాసురుడిని వధించిన తర్వాత లాస్ట్ రోజు అయిన తొమ్మిదో రోజు నాడు రాత్రి తర్వాత తెల్లవారితే దశమి కనుక ఆ రోజు విజయదశమి, విజయం సాధించింది కనుక విజయదశమి అని మనం దసరాని జరుపుకుంటాం ఆ రోజు. ఇప్పుడు ఉన్న జనరేషన్కి అయితే పూర్వం ఏం జరిగింది ఏం అయింది అనేసి కూడా తెలియదు అసలు. మా ధర్మపురి కమిటీ కుర్రోళ్ళు మొత్తం చాలా రోజులు కష్టపడి మొత్తం ఈ చరిత్రను తెలుసుకొని వాళ్ళ అవగాహన వాళ్ళు చేసుకొని మొత్తం ఇదంతా కూడాను చాలా కష్టపడి చేశారు సార్ మా కమిటీ కుర్రాళ్ళందరూ కూడాను. మా ఊరికే పేరు వచ్చింది. ఈ జనరేషన్ వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది సార్ ఇటువంటిది చేయాలనేసి మేము ఇంకా కోరుకుంటున్నాం మా కమిటీ కుర్రాళ్ళందరినీ కూడా ఇలాంటిది ఈ జనరేషన్ వాళ్ళకి తెలియజేయాలనేసి.
ధర్మపురి గ్రామంలో దుర్గామాతని ఆవిష్కరించడం జరిగింది. దుర్గామాతని ఇలా చాలా సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాలు పెట్టడం జరుగుతుంది. ఇది నాలుగో సంవత్సరం. ఈ నాలుగో సంవత్సరం చాలా వినూత్నంగా అయితే తయారు చేయడం జరిగింది. ఒక దసరా అంటే దేవి పండగ మాత్రమే కాకుండా అవతారాన్ని గురించి, ఆ తల్లి ఎలా అవతరించింది అన్న విశిష్టతను తెలియజేసే విధంగా మా కమిటీ కుర్రవాళ్ళందరూ కూడా ఆ విశిష్టతను చాటే విధంగా బొమ్మలన్నీ కూడా తయారు చేసి పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరి వ్యక్తికి కూడా దసరా అంటే మన వస్తువుల్ని, వాహనాల్ని పూజించడమే కాకుండా ఆ తల్లి ఎలా అవతరించింది, ఏ రాక్షసుని సంహరించింది, ఏ అవతారాలు ఎత్తి ఏ దేవతలని శక్తులు పొందిందనే మొత్తం ప్రాసెస్ని అంతా కూడా ఒక విగ్రహాల్లో సృష్టించి ఇదొక వేడుకగా చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా మా ధర్మపురి గ్రామంలో ఇలాంటి ఆశ్చర్యాలు ఎన్నో మేము తయారు చేస్తూ ఉంటాం. ప్రతి దగ్గర కూడా ఎక్కడైనా వినాయకుడికి వినాయకుడి చరిత్రను కూడా పెట్టడం జరిగింది. కానీ దసరా గురించి ఎక్కడా కూడా ఇలాంటి విశిష్టతనైతే ఎవరు పెట్టే విధంగా చూడలేదు. కానీ ధర్మపురి గ్రామంలో విజయనగరం జిల్లాలో ఇదే మొట్టమొదటిసారి చేయడం జరుగుతుంది. ఇలా చాలా కూడా గ్రామస్తులు అందరూ, చిన్న పిల్లలు, పెద్దలు అందరూ కూడా చరిత్రను తెలుసుకునే విధంగా తయారు చేయడం జరిగింది.
దుర్గామాతను తొమ్మిది రోజులతో తొమ్మిది రోజులు ఒక్కొక్క దేవతను పూజించడంతో ఒక్కొక్క దేవతలతో పూజిస్తారు. తొమ్మిది రోజులు మహిషాసురుడు ఒక్కొక్క రూపంతో ప్రత్యక్షమయ్యి దుర్గామాతతో తలపడి లాస్ట్కి మహిషాసురుడు అనే రాక్షసుడు ఓడిపోయి, ఈ కాన్సెప్ట్ అనేది మాకు చాలా బాగా అర్థమయ్యి మా ధరంపూరి కమిటీ కుర్రాళ్ళు అందరూ చాలా బాగా పెట్టారు.
దుర్గాదేవిని అన్ని రూపాలు కూడా ప్రదర్శించారు. చాలా చక్కగా మనకి వివరంగా అన్ని అద్భుతంగా చెప్తడం జరిగింది. ఎందుకంటే ఫస్ట్ నుంచి ఏ అవతారం ఉందో తల్లి అన్ని అవతారాలు కూడా విడివిడిగా చెబుతూ కుర్రాళ్ళు చాలా చక్కగా అందంగా చాలా డెకరేషన్ బాగా చేశారు. చాలా చూడడానికి మాత్రం చాలా సూపర్గా ఉంది.
దుర్గాదేవి అమ్మవారు ఆ మహిషాసురుని ఏ విధంగా సంహరించింది అన్న ఘట్టాన్ని, దానికి సంబంధించిన వృత్తాంతాన్ని అయితే మాత్రం చాలా నీట్గా కళ్ళకు కట్టినట్లయితే మాత్రం అక్కడ ప్రదర్శించడం జరిగింది. ఆ ప్రదర్శించినటువంటి కమిటీ మెంబర్స్ మనతో పాటు ఉన్నారు. వాళ్ళ మాటల్లోనే వాళ్ళకి ఎలా ఈ ఆలోచన వచ్చింది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు మీకు ఈరోజు ఇటువంటి ఆలోచన ఏ విధంగా వచ్చింది? అమ్మవారిని అయితే మాత్రం ఈ విధంగా చూపించాలనే ఆలోచన ఎలా వచ్చింది?
మేము ఏంటంటే గత మూడు సంవత్సరాలుగా అమ్మవారి నవరాత్రులు చేయడం జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం కొంచెం వినూత్నంగా, అంటే అసలు దసరా ఎందుకు చేసుకుంటారు, అసలు ఏ పర్పస్ మీద చేసుకుంటారు, అంటే ఏదో దసరా వచ్చింది ఆ తొమ్మిది రోజులు ఏదో పూజలు చేసామని కాకుండా అసలు ఎందుకు చేసుకుంటారనేది తెలియజేయడం కోసం కొంతమంది పండితులతో సలహాలు తీసుకొని చాలామందితో డిస్కస్ చేసి, టీచర్లతో డిస్కస్ చేసి అసలు దసరా ఎందుకు చేసుకుంటారని తెలుసుకోవడం జరిగింది. సో దాన్ని బొమ్మల రూపంలో తెలియజేస్తే ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళు తెలుసుకొని ఆసక్తిగా వచ్చి ఆ కథలు చదువుకుంటారని ఉద్దేశంతో మేము ఈ తాలూకా దసరా నవరాత్రుల కథని బొమ్మల రూపంలో తయారు చేయడం జరిగింది. దసరాలో మహిషాసురుడు అనేవాడు ఒకడు పుట్టాడని, మహిషాసురుడిని సంహరిస్తేనే దసరా జరిగిందనే విషయాన్ని చాలామందికి తెలియదు. సో దాన్ని తెలియజేయడం కోసం ఈ మహిషాసురుడు పుట్టినప్పటి నుంచి అతను ఘోర తపస్సు చేయడంతో కానీ, ఆ తర్వాత బ్రహ్మ వరం ఇవ్వడంతో, తర్వాత ఆ బ్రహ్మ వరం ఇచ్చిన తర్వాత బ్రహ్మతో పాటు మహేశ్వరుడు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా ముల్లోకాలను మహిషాసురుడు అనేవాడు ఇబ్బంది పెట్టడం, దాని తర్వాత వీళ్ళు ముగ్గురు వీళ్ళు నలుగురు కలిపి అమ్మవారు ఒక శక్తిని తయారు చేయడం, ఆ శక్తి దుర్గామాతగా తయారై అతన్ని తొమ్మిది రోజులు భీకర రాత్రి పగలు నిద్రాహారాలు మానేసి భీకరమైన యుద్ధాన్ని చేస్తూ చివరగా అతన్ని తల నరకి ఈ తల నరకడంతో ఆ తొమ్మిది రోజులు కాస్త నవరాత్రులుగా మారి పదవ రోజు దసరాగా మారి మనందరం కూడా దసరా పండుగని జరుపుకోవడం జరుగుతుంది.
విశిష్టతను అంతటినీ జనాల్లో తీసుకెళ్ళాలి, ఇప్పుడున్న కుర్రవాళ్ళకి యువతకి అర్థమయ్యే విధంగా కళ్ళు కట్టేటట్టుగా చూపిద్దాం అన్నది వాళ్ళ ఉద్దేశం. దానికి ఏంటంటే కమిటీ కుర్రవాళ్ళు కూడా సహాయ సహకారాలు అందించారు. మాలాధారణ వాళ్ళు ఏంటంటే కొంతమంది కంకణం కట్టుకొని చేద్దాం అన్నారు. దాంతోపాటు మాలాధారణ చేసుకొని కూడా పూజ చేస్తే ఇంకా పరిపూర్ణంగా దాని తాలూకా విధి విధానం బాగుంటుందని వాళ్ళు కూడా చెప్పడంతో కొంత మాలాధారణ చేసుకొని మేము కూడా వచ్చి ఈ పూజా కార్యక్రమంలో భాగ్యం కల్పించుకునే ఇది మాకు దొరికింది.
గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తులు కూడా మాలాధారణ ధరించైతే అమ్మవారి యొక్క కృపకైతే పాత్రలు అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఆలయ కమిటీ కుర్రవాళ్ళు అయితే మాత్రం ఈ యొక్క ప్రాంతానికి సంబంధించిన వాళ్ళంతా కంకణాలు కట్టుకుని ఒకవైపు పూజలు చేస్తున్నారు. అలాగే మరోవైపు చూసుకుంటే అమ్మవారి మాలాధారణ ఉందో ఆ మాలాధారణ కూడా చేస్తూ అమ్మవారిని అయితే మాత్రం పూజిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నేటి తరం పిల్లలకైతే మాత్రం మహిషాసురుని ఏ విధంగా సంహారం జరిగింది అనే విషయాన్ని అయితే మాత్రం నీటిగా కళ్ళకు కట్టినట్టయితే మాత్రం ఆ వృత్తాంతాన్ని అయితే వివరించే ప్రయత్నం అయితే మాత్రం ఈ రోజు ఈ మండపం వద్ద అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపించింది.